Hey hi guys, welcome back our channel Ashok Gaddam. So guys, నిన్ననే, నిన్న కాదు మొన్న అంటే ట్వంటీ సిక్స్త్న మే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్న మనకు వచ్చేసి ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ అనేది కంప్లీట్ అయ్యాయి అనమాట. అలాగే థౌజండ్ సబ్స్క్రైబర్స్ ఎలాగో ఉన్నారు కాబట్టి మనకు మానిటైజేషన్కి అప్లై చేసాము. నిన్న మనకి కన్ఫర్మేషన్ వచ్చింది యూట్యూబ్ నుంచి. సో మానిటైజేషన్ అయితే సక్సెస్ఫుల్గా ఎనేబుల్ అయింది. ఇప్పుడు నుంచి మనకి యూట్యూబ్లో ఏమన్నా వీడియోస్ వేసినా కానీ లేదంటే కనుక లైక్ యాడ్స్ వచ్చినా కనుక మనకు అమౌంట్ అనేది చిన్న చిన్న మనీ అనేది జనరేట్ అవుతూ ఉంటుంది అనమాట. So thanks for everyone. ఎవరైతే కనుక సపోర్ట్ చేస్తూ వీడియోస్ చూస్తున్నారో, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ చూస్తున్నారో, అలాగే షేర్ చేస్తూ కామెంట్స్ కామెంట్ చేసి ఎంకరేజ్ చేస్తున్నారో ప్రతి ఒక్కరికి థ్యాంక్ఫుల్గా నా మనస్ఫూర్తిగా థ్యాంక్ఫుల్ చెప్పుకుంటున్నాను. సో ఇంకా మంచి మంచి వీడియోస్ అప్కమింగ్లో వీడియోస్ అనేది మన ఛానల్లో అప్లోడ్ చేస్తా అని కోరుకుంటున్నాను. Thank you guys, bye, love.